హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం పూర్వజన్మ కర్మ ఎలా వెంబడిస్తాదో ఒక్కసారి తెలుసుకుందాం. ఒకసారి దుశ్శాసుడు తపస్సు చేసుకునే ప్రదేశంలో ఒక యువజంట సరస సల్లాపాలతో ముచ్చటించుకోవటం ఆయన కంటపడింది. ఆయన మనసులో సంసారం గురించి భావన కలిగింది. ఇదేమిటి ఈ సంఘటన నా ముందర ఇలా ఎందుకు జరగాలి? ఓహో, సంసారంలో ప్రవేశించమని ఇది నాకేమన్నా సందేశమా అని ఆలోచించుకున్నాడు. సంసారం తప్పదు అని ఇది అంతర్యామి ఆదేశమని తెలుసుకున్నాడు. తనకు యోగ్యురాలైన పిల్ల గురించి ఆలోచించాడు. కర్మ ప్రభావం కొద్దీ ఔరుడు అనే మహర్షికి ఒక కూతురుంది. ఆమె పేరు కందలి. ఆమెను తనకిచ్చి వివాహం చేయమన్నాడు. ఔరుడు ఆయనతో, నీకు నా కూతురిని ఇవ్వటానికి అభ్యంతరమేమీ లేదు, కానీ ఆమె శాంత స్వరూపురాలు కాదు. దానికి కోపం ఎక్కువ, పరమ గయ్యాలి. తరువాత బాధపడతావేమో. నువ్వు కూడా కోపిష్టివే కదా. ఎవరు ఎవరికి అపకారం చేస్తారో నువ్వు దాన్ని గయ్యాలితనం భరించలేక చంపుతావేమో, ఏమవుతుందో. ఎందుకైనా మంచిది, ఆమె ఏం చేసినా క్షమించి ఏలుకుంటానని నాకు వాగ్దానం చేస్తే పెళ్లి చేస్తానన్నాడు. దుశ్శాసుడు అందుకు ఒప్పుకొని ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఎంత గయ్యాలి అంటే ఈయనను ఒక్క నిమిషం కూడా శాంతంగా ఉండనిచ్చేది కాదు. ఆయనకున్న శాంతి ఆకాశానికి ఎగిరిపోయింది. తీరా తీరా భారీ అయిపోయింది. పైగా వాగ్దానం చేసి మరీ తెచ్చుకున్నాడు. చిరకాలానికి ఆయనకున్న సహనం తగ్గిపోయింది. భరించగలననుకున్నాడు, కానీ సాధ్యపడలేదు. ఇక ఆవిడతో మాట్లాడటం మానేశాడు. పరిచర్యలు కూడా వద్దన్నా ఆయనకు వ్యతిరేకంగా చేస్తుంది. ఆమెకు చాలా బోధించాడు. ఆయనేమో ఆవిడకు బోధించటం, ఆమె ఆయనకు బాధించటం. ఆయన కళ్ళు మూసుకొని ఉంటే రాయిలా కూర్చుంటావే, మాట్లాడలేవా అంది. లోపల అగ్నిగోళంలా ఉన్నాడాయన. ఆమె వైపు తీక్షణంగా చూశాడట. ఆ చూపుకు ఆయన సంకల్పం లేకుండానే ఆవిడ బూడిద అయిపోయింది. ఆ బూడిదలో నుంచి ఒక దివ్య సుందరి పుట్టింది. ఆమె ఆకాశంలోకి వెళ్తూ, నేను పూర్వజన్మ కర్మచేత నిన్ను బాధించాను, నన్ను క్షమించాల్సిందిగా ఒక నమస్కారం చేసి వెళ్ళిపోయిందట. మహర్షులలో దుశ్శాసుడు ఎంత గొప్పవాడో మనందరికీ తెలుసు. వారికే తప్పలేదు, సామాన్యులు మనమెంత? అందుకే ఎవరైనా ఏదైనా బాధలు పడుతుంటే వారిని ఎటకారం చేయకుండా వారి తరపున మనం ప్రార్థించాలి. Thank you for the watch. Please subscribe.